నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మగువ నిర్వహణలో క్యాన్సర్ నివారణ అవగాహన, దేశవ్యాప్త సమ్మెకు ఐక్యవేదిక పిలుపు, క్యాలెండర్ ఆవిష్కరణ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
క్యాన్సర్ మహమ్మారికి సంబంధించిన అవగాహన, గుర్తింపు, నివారణ పట్ల సమాజాన్ని జాగరూకులను చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్, పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి అన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ మగువ నిర్వహణలో ఈరోజు క్యాన్సర్ నివారణ దినోత్సవం సందర్భంగా ముందస్తు అవగాహన కార్యక్రమాన్ని గోదావరిఖని కళ్యాణ్ నగర్లో జరిగింది. ఈ సందర్భంలో మహిళలకు స్క్రీనింగ్ టెస్టును ఉచితంగా నిర్వహించారు. అలాగే ఇక ముందు కూడా తక్కువ ఖరీదుతో లక్ష్మీవాణి హాస్పిటల్లో కూడా ఈ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తామని మగువ బాధ్యులు ప్రకటించారు. క్యాన్సర్ నివారణ అవగాహన కరపత్రాలను కూడా ఆవిష్కరించారు. గోదావరిఖని కార్మిక క్షేత్రంలో సేవా కార్యక్రమాలు చేపడుతున్న లయన్స్ కార్యక్రమాలను పలువురు అభినందించారు. మగువ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ లక్ష్మీవాణి, గాలి సునీత నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ బాధ్యులు గంగాధర్, తిలక్ చక్రవర్తి, కంకణాల ముకుందారెడ్డి, తానిపర్తి విజయలక్ష్మి, బాలసాని పద్మ, బంక కళావతి, మనీష, కవిత, శ్రీలత, చింతిరెడ్డి సంతోషరెడ్డి, బీనా సింగ్, సుష్మారెడ్డి, సద్గుణ, స్వరూప, సునీత, అనిత, భవానీ, రేణుక తదితరులు ఉన్నారు.
క్యాన్సర్ స్క్రీనింగ్ చేద్దాం, క్యాన్సర్ భూతాన్ని పారద్రోద్దాం, తరిమేద్దాం. మహిళల్లో క్యాన్సర్ అనేది తరిమేద్దాం, క్యాన్సర్ భూతాన్ని తరిమేద్దాం, అందరికీ స్క్రీనింగ్ చేద్దాం. ఇవాళ మేము ఈ క్యాన్సర్ మనం ప్రివెంట్ చేయాలి అంటే స్క్రీనింగ్ ఒకటి, అవగాహన ఒకటి. కాబట్టి లయన్స్ క్లబ్ రామగుండం మగువ ఈ రెండింటిని తీసుకొని అవగాహన కల్పించటం జరుగుతుంది. అలానే ముందు ముందు క్యాన్సర్ స్క్రీనింగ్, ఎందుకు అంటే డెబ్బై శాతం మహిళల్లో వచ్చే క్యాన్సర్లు గర్భసంచి, గర్భసంచి ద్వారం నుండి, అండాశయం నుండి, అలానే రొమ్ము క్యాన్సర్లు ఉంటున్నాయి. కాబట్టి వీటికి స్క్రీనింగ్ అనేది చేయటం జరుగుతుంది, అవగాహన కల్పిస్తున్నాం. ఇవేంటంటే మేము ఒక చిన్న ప్యాకేజ్ అనేది అనౌన్స్ చేస్తున్నాం. ఐదు వేల రూపాయల పైన ఖర్చు అయ్యే పరీక్షలు మేము మూడు వేల ఐదు వందల రూపాయలకే చేయటానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాం. డబల్ హెచ్ఓ డబల్ హెచ్ఓ ప్రకారంగా ముందు ముందు రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు మిలియన్ క్యాన్సర్ కేసులు రాబోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇరవై మిలియన్ క్యాన్సర్ కేసులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఇది డెబ్బై ఏడు శాతం పెరుగుతుంది. అవి అలా పెరగకుండా ఉండాలని మేము మహిళా మనులకి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ ఆరోగ్యం కాపాడుకోవాలని, క్యాన్సర్ భూతాన్ని తరిమేయటానికి అందరూ తోడ్పడాలని కోరుకుంటూ లయన్స్ క్లబ్ రామగుండం మగువ ఇంకా బాగా పూర్వాళ్ళకి ఇవాళ ఒక పది మందికి కూడా పాప్స్మియర్ అనేది చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని అందరినీ విన్నవించుకుంటున్నాం.
మనం ఎప్పుడు కూడా సాక్రిఫైస్ చేస్తూ ఉంటాం. అంటే త్యాగమూర్తులు మహిళలు అని చెప్పి మాట్లాడతాం కదా. ముందుగా మనకంటే ఎక్కువగా మన కుటుంబం కావచ్చు, పిల్లలు కావచ్చు, సమాజం కావచ్చు, ఇట్లా మన ఆలోచన విధానం స్వార్థం లేకుండా కేవలం మహిళలు ఇతరుల కోసం మాత్రమే మన లైఫ్ని సాక్రిఫైస్ చేస్తూ ఉంటాం ప్రతి క్షణం కూడా. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ముందుగా ఉన్న భోజనాన్ని పిల్లలు భర్త తిన్న తర్వాత మనం తినడం మనకు అలవాటు. ఆ తర్వాత ప్రతిదీ కూడా అంటే మనము ఏదైతే పెళ్లి సమయం దగ్గర నుండి కూడా ప్రతిదీ మనము కాంప్రమైజ్ అవుతూ సాక్రిఫైస్ చేస్తూ ముందుకెళ్తూ ఉంటాం. ఈ ఈ ఈ టైం లోపల మనకు వచ్చేటువంటి హెల్త్ ప్రాబ్లమ్ని దాదాపు ఏ మహిళ కూడా పట్టించుకోవడానికి ఆస్కారం ఉండదు. అంటే నా నాతో పాటుగా అయితే ముందుగా మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, సరే మనం చాలా చెప్పుకున్నాం, అది ఎందుకు వస్తూ ఉన్నది, సరే విషయం ఏదైనా కూడా ముందుగా మన నుండి మార్పు మొదలు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా నేను పర్సనల్గా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, నాతో పాటుగా మనమంతా ముందుగా దానికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ చేపించుకుందాం. చేపించుకున్న తర్వాత మన కుటుంబ సభ్యులు, మన ఇళ్లల్లో ఉండేటువంటి ఆడవాళ్ళు, మన కుటుంబ సభ్యులు, తర్వాత మనం ఎక్కడ అవకాశం వచ్చినా కూడా ఇవాళ దాదాపు రెగ్యులర్గా మనం చాలా సందర్భాలలో మహిళలతో మీట్ అవుతూ ఉంటాం. తప్పకుండా ఈ స్క్రీనింగ్ దీనికి సంబంధించిన టెస్ట్లను ప్రతి ఒక్క మహిళ కూడా చేసుకోవడానికి ముందుకు వచ్చేటట్టుగా మోటివేట్ చేద్దాం ఫస్ట్. ఎందుకంటే మనం చేయాల్సిన సహాయం ఇదే.
ఇవాళ వచ్చిన తర్వాత మనం సహకరించే దానికంటే ముందుగా వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ల కోసం వాళ్ళు ముందుకు రావడానికి మనం సహకరించినట్టు అయిందంటే, మోటివేట్ చేయగలిగినట్టు అయిందంటే, మేడం ఏదైతే ప్యాకేజ్ తోటి వాళ్ళ ముందుకు వస్తూ ఉన్నారో దాన్ని కనుక ఆ మెసేజ్ని కనుక మనం పాస్ చేయించగలిగితే సమాజానికి వంద శాతం మనం కూడా వారితో పాటుగా సహకరించినట్టు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
రామగుండంలో షీ ఇక్కడ ఒక రోజు ముందే she wants to bring awareness to మన అందరు ఆడోళ్ళకి. Actually prevention is better than cure అని అక్క చెప్పినట్టు, it's always better. మనము ఏదో చిన్న టెస్ట్లకి సూదులకు భయపడేటోళ్ళు చాలా మంది ఉంటారు ఇక్కడ. ఎగ్జాంపుల్ నేనే, నాకు సూది అంటే చాలా భయం. So but see, even though ఇవన్నీ ఎందుకు, like is there a cause? There should be a cause and there should be a remedy which says the క్యాన్సర్ని అరికట్టడానికి. స్పెషలీ టీనేజర్స్, టీనేజ్ చిల్డ్రన్కి కూడా, మన దగ్గర మన డాటర్స్కి కూడా థర్టీన్ నుంచి sixteen years, she knows well, they need a cancer, cervical క్యాన్సర్వి vaccines ఉంటాయి. సో మనం అందరం కూడా we have to educate the people by telling that ఈ యూత్ అంటే మన బిడ్డలు, చిన్న పిల్లలు, వాళ్ళకి కూడా they they can get cervical cancers and అవి రాకుండా చేస చేయడానికి we have to see what is the things that we have to, అంటే చాలా క్లెన్లీనెస్ ఒకటి. We have to make sure that they use V wash for every wash they they do after the urinating, and all this have to be, I mean, I want you to uh, spread an awareness for the youth also అండి. ఎందుకంటే టీనేజర్స్ పిల్లలు, వాళ్ళకి తెలియదు. Once they they are you know getting into their teens, వాళ్ళకి మనమే నేర్పిస్తాం మదర్స్ గా, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని. సో దాని ప్రకారంగా నేను ఈ రోజు తను చేసే బ్యూటిఫుల్ కాజ్ ఇది. It's not about money. తను చేసేది కూడా చారిటీ కూడా చేస్తుంది, పేదోళ్ళకి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. That's a very very great thing what she's doing. And being a gynecologist, she gives life to the people. అంటే ఒక ఒక అమ్మ, ఆ, ఒక మదర్హుడ్ కి she's a live example. I appreciate her and I'm always there for them. Like Makhan Singh Raj Thakur, as an M L A of Ramagundam, would like to extend help and help her in all the which way she wants our help. మేము రెడీగా ఉన్నాం తనకి హెల్ప్ చేసడానికి. And I wanted to uh, even uh, uh, educate the mothers about the youth, I mean the, the teenage girls have to be given this vaccine అండి. ఎందుకంటే సర్వికల్ క్యాన్సర్ రాకుండా ముందే మనం ఇవన్నీ మన బిడ్డలకి కూడా ఇవ్వాలి. ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా మీరు if you can, yeah, you have to you know talk in all your media, with through media, because పెద్ద మనం అంటే మనకు అందరికి educated, but the rural, the youth, the poor people, ఇప్పుడు మనం డివిజన్స్కి వెళ్తే చాలా పూర్ పీపుల్ ఉన్నారు. అక్కడ వాళ్ళ బిడ్డలకి కూడా మనం if you can extend this.
ఈ నెల పదహారున జరగనున్న దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నేతలు కార్మికులను కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు రియాజ్ అహ్మద్, I Krishna, Peddapalli Satyanarayana, K Vishwanath తదితరులు ఉన్నారు.
ప్రభుత్వాల కార్మిక రైతుల వ్యతిరేక విధానాలకు నిరసనగా పదహారవ తారీఖు నాడు సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెను విజయవంతం చేయడానికి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున మేము ఏడు ఏడు సంఘాల తరఫున స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది మేనేజ్మెంట్కు. పదహారు తారీఖు నాడు సమ్మె, ప్రతి ఒక్కరు సమ్మెలో పాల్గొనే రైతు సంఘాలు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ అందరూ సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేసి నిరసన తెలపవలసిన బాధ్యత ఉంది. ప్రధానమైన డిమాండ్, దేశవ్యాప్తంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు కాంట్రాక్ట్ లేబర్కు ఉండాలి. పెన్షన్ మినిమం పదివేల రూపాయలు ఉండాలి. నాలుగు లేబర్ కోడ్లు మరియు విద్యుత్ సవరణ బిల్లు రెండు వేల రెండు చట్టాన్ని రద్దు చేయాలి. తర్వాత సింగరేణి తరఫున మనం పెట్టినాం ప్రధానమైన అంశాలు. ఒకటి, reimbursement of income tax all Singareni employees. రెండోది, regularisation of outsourcing oblique contract workers. ఎవరికైతే one ninety two forty musters నిండిన mines and departments open cast వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో జెన్కో ట్రాన్స్కోలో రెగ్యులరైజ్ చేసింది, సింగరేణిలోనే చేయాలి. తొంభైలో చేసిన అన్ని కార్మిక సంఘాలం కలిసి పోరాటం చేసి రెగ్యులరైజ్ చేసినప్పుడు మూడు వేల మందికి అప్పటి నుండి కాంట్రాక్ట్ లేబర్ పర్మనెంట్ పర్మనెంట్ స్థలాల్లో పనిచేస్తున్నారు. వాస్తవానికి సింగరేణి కంపెనీ కోల్ ఇండస్ట్రీకి కాంట్రాక్ట్ లేబర్ చట్టం లేదు. ఎవరు చేసినా జేబీసీసీ జీతాలు ఇవ్వాలి, అది ఇస్తలేరు. ప్రభుత్వాల ఒత్తిడి, గెలిచిన సంఘాల చేతగానితనం, అమ్ముడుపోయే విధానంతో కాంట్రాక్ట్ లేబర్లు పనిచేస్తున్నారు. పర్మనెంట్ కార్మికులు అంటే ఎక్కువ మంది వాళ్ళే పనిచేస్తున్నారు, వాళ్ళతో లాభాలు వస్తున్నాయి. తర్వాత
భారతీయ జనతా పార్టీ మోడీ ప్రధానమంత్రిగా అధికారంలోకి కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరిగింది. ప్రైవేట్ పరిశ్రమలకే పరిమితం కాకుండా ఇవాళ నూతన వ్యవసాయ విధానం బిల్లు తీసుకొచ్చి మొత్తం వ్యవసాయ రంగాన్ని కూడా సంక్షేమం వైపు మళ్లించేటువంటి ఒక పరిస్థితి. వ్యవసాయాన్ని అంతా కూడా ఇవాళ బడా పెట్టుబడిదారులైనటువంటి కార్పొరేట్ శక్తులకు ఇవ్వడానికి ఒక పెద్ద ప్రయత్నం మోడీ తీసుకొచ్చాడు. దీనికి నిరసనగా హర్యానా, పంజాబ్ రైతులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా ఢిల్లీ నడిబొడ్డులో లక్షలాది మంది అక్కడే కుటుంబాలతో సహా ఉంచి తమ నిరసనను తెలియజేసి దేశాన్ని ప్రతిష్టంభ చేసిన తర్వాత చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో అనేకం ఒప్పుకున్నారు, కానీ వాటిని ఉల్లంఘించారు. ఇవాళ రైతాంగానికి మద్దతు ధర కావాలి, రైతాంగానికి ఏదైతే ఎరువులు సబ్సిడీ మీద ఇవ్వాలి, నకిలీ ఏదైతే మందులు నకిలీ మందుల్ని నిలుపుదల చేయాలి, రైతుకు ఇచ్చినటువంటి రుణ మాఫీలన్నింటినీ కూడా మాఫీ చేయాలి. దీని మీద ఐదు వందల రైతు సంఘాలు సమావేశమై సంయుక్త కిసాన్ మోర్చా అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు ఫిబ్రవరి పదహారున గ్రామీణ బంద్కు పిలుపునిచ్చారు. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాల్ని, వ్యవసాయాన్ని బంద్ పెట్టాలని. అదే రోజున ఆ సమ్మెకు సాంఘీభావంగా దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్స్, ఇతర పౌర ప్రజా సంఘాలన్నిటి కూడా కూడా పూర్తి మద్దతు ప్రకటించినాయి. ఇప్పటిదాకా రియాజ్ అహ్మద్ గారు చెప్పినట్టుగా కోల్ ఇండియా, కోల్ ఇండియాతో పాటు సింగరేణిలో ఉన్నటువంటి డిమాండ్స్ కూడా మేము పెట్టినాం. అదేవిధంగా మొత్తం దేశంలోనే నలభై నాలుగు చట్టాలు ఉన్నటువంటి కార్మిక చట్టాలని తీసివేసి నాలుగు లేబర్ కోడ్స్గా తీసుకొచ్చిండు. ఇది నిజంగా రేపు అమల్లోకి గెజిట్ అయితే, రేపు అధికారంలోకి వస్తే కార్మిక వర్గం ప్రైవేట్ యజమానుల కింద కట్టుబానిసలాగా ఉండేటువంటి ఒక పరిస్థితి ఉంది.
ఫిబ్రవరి పదహారు నాడు జరిగే సమ్మెకు కార్మికులు, ప్రజలందరూ కూడా సమ్మెకు మద్దతు సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఏదైతే ప్రధానంగా మిత్రులు చెప్పారో, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కార్మిక సంఘాలను, కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసింది. చాలా వరకు పబ్లిక్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ అన్నింటినీ కూడా, పబ్లిక్ సెక్టర్ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ కార్మిక వర్గాన్ని పూర్తిగా ప్రైవేటు పరం వైపు నెట్టివేయడం జరిగింది. విశాఖ ఉక్కు అయితేనేమి, ఎల్ఐసి అయితేనేమి, అదేవిధంగా టెలికాం సెక్షన్ అయితేనేమి, ప్రతి దాన్ని కూడా రైల్వే అయితేనేమి, ప్రతి దాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తూ ఇవాళ తన అనుకూలమైన వర్గాలకు కట్టబెడుతూ కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేస్తూ ఇలా పబ్బం గడుపుకుంటూ ఉన్నది. అటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే కార్మిక, అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు కూడా ఇవాళ గిట్టుబాటు ధర లేదు. చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. పండిన పంటకు రేటు లేదు. పండిద్దామంటే అత్యధికంగా ధరలు పిండి బస్తాలకు కానీ పెట్టుబడి కానీ బాగా అధికం అయిపోయినాయి. ఇటువంటి పరిస్థితులలో కార్మిక రైతాంగం కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు కనుక పంటలు పండించినట్లయితే మనకు ఐదేళ్ళు నోట్లో పోయే పరిస్థితి లేదు. మరి అటువంటి వర్గాన్ని కూడా, వ్యవసాయ రంగాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నప్పటికీ కూడా.
అఖిల భారత యువజన సమాఖ్య పెద్దపల్లి జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక ఇల్లందు గెస్ట్ హౌస్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరపు నూతన క్యాలెండర్లను సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, నాయకులు గోషిక మోహన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటుగా ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ భర్తీ చేయాలని, అలాగే నిరుద్యోగ భృతి అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కాపురి సూర్య, ఉపాధ్యక్షుడు ఆసాల నవీన్, కోశాధికారి తాళ్లపల్లి సురేందర్ తదితరులు ఉన్నారు. సేవా సంకల్పం మహత్తరమైందని, స్ఫూర్తిదాయకమైందని పలువురు పేర్కొన్నారు. అమెరికాలో ఉంటున్న శ్రీ హర్షారెడ్డి వెంకట పుట్టినరోజున ఈ రోజున శ్రీ హర్ష అన్నావదిన N T P C Ramsri sweets and bakery యజమాని సాత్విక రామ్ చరణ్ రెడ్డి ఓ మహత్కార్యానికి పూనుకున్నారు. బర్త్డే గిఫ్ట్గా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక గాంధీనగర్లోని ప్రభుత్వ గాంధీ పార్కు పాఠశాలలో నిరుపేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ హర్ష తల్లిదండ్రులు తిరుపతి రెడ్డి, స్కూల్ ఇన్ఛార్జ్ చందు తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.